నేను అమృత్ శ్రీహరి, మహబూబ్నగర్ దేవాంగ సంఘం ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్. ఇప్పుడు కులగణన గురించి కొంచెం మాట్లాడాలి, మన బీసీల గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. మనం బీసీలు ఫ ఫస్ట్ మనకు బీసీలు అనగా మన వ్యవసాయము, చేతి వృత్తులు, కుల వృత్తులు అవన్నీ కలిపి చేసేవాళ్ళే బీసీలు. తర్వాత రాజ్యాంగంలో బీసీలు అనే దానికి ఏం మనకు నిర్వచనం ఏమి ఇవ్వలేదు. ఆ తర్వాత మనకు ముందుగా వెనుకబడి వెనుకబడిన కులాలు అనేది ఫస్ట్ ఎందుకు వచ్చిందంటే, మైసూర్ ప్రభుత్వంలో నైన్టీన్ థర్టీలో వెనుకబాటు అయిన కులాల సభ్యులు స్ట్రైక్ చేసేసి మనకు వాళ్లకు కులంలో మనకు ప్రాతినిధ్యం కావాలని, ఉద్యోగాలు కావాలని చేసిన పోరాటం వల్ల మైసూర్ ప్రభుత్వం ఫస్ట్ బీసీలు అని స్టార్ట్ చేసింది అనమాట నైన్టీన్ థర్టీలో. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా బీసీల పరిస వాళ్ళ దాంట్లో ఏం మనకు మార్పు రాలేదు. తర్వాత కులగణనపై ఏర్పాటు చేసిన కాకా కమిషన్ వాళ్ళు రెండు వేల నాలుగు వందల కులాలు బీసీ కులాలు ఉన్నాయని నిర్ణయం చేశారు. మండల్ కమిషన్ వాళ్ళు బీసీ జనాభా యాభై రెండు పర్సెంట్ ఉందన్నారు, ఉందని చెప్పడం జరిగింది. అవన్నీ మనకు యాభై రెండు పర్సెంట్ కూడా మనకు ఇంతవరకు బీసీలకు కమి ఏ దాంట్లో కూడా మనకు ప్రాతినిధ్యం లేదు, విద్యలో కానీ లేకపోతే ఉద్యోగాల్లో కానీ. ఫస్ట్ మనం ఫలితంగా దీని ఫలితంగా బీసీల వాళ్ళు ఐఏఎస్లో కానీ, ఐపీఎస్లో కానీ, ఇతరత్ర ఉద్యోగాల్లో కానీ మనకు నిష్పత్తి ప్రకారము ఎక్కడా మనకు రిజర్వేషన్ లేవు. తర్వాత బీసీలు స్వయం స్వయం ఉపాధిలో ఉన్నారు కాబట్టి దాంట్లో మనకు వెనుకబాటుతనంలో ఉండి ప్రభుత్వ ఉద్యోగుల్లో కానీ ప్రైవేట్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ మనకు ప్రాతినిధ్యం లేదు. కాబట్టి బీసీల కులగణన మాత్రము ఒక ప్రత్యేక అంశాలతో కూడుకొని ఉండి దాని ద్వారా సమగ్రంగా సర్వే జ జరగాలని కోరుకుంటున్నాము. ఇంకా దీంట్లో బీసీలకు తెలంగాణలో పరిస్థితి ఏముందంటే, బీసీలు వెనుకబాటుతనం కారణాలు ఏంటంటే తెలంగాణలో స్వాతంత్రం పూర్వం నుండి చాలా కఠినమైన భూస్వామ్య చట్టాలు ఉండేవి కాబట్టి తత్ఫలితంగా బీసీలకు ఓన్లీ కూలీలకు పనిచేయడానికి కానీ లేకపోతే చేతి వృత్తుల్లో కానీ వాళ్లకు దాంట్లోనే ప్రాతి ప్రాతినిధ్యం ఉంది. స్వాతంత్రం తర్వాత కూడా పరిస్థితుల్లో ఏం మార్పు రాలేదు. కాబట్టి బీసీ సంస్కరణలు పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఆర్థిక సంస్కరణల ప్రకారము బీసీలకు చేతి వృత్తులు చేసుకోవడానికి కూడా పరిస్థితి లేదు. దాని ద్వారా వాళ్లకు తిండి చే రా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నిజానికి తెలంగాణలో అరవై తొమ్మిది జై తెలంగాణ ఉద్యమంలో దాంట్లో విశిష్ట విశిష్ట భార్గవ కమిటీ రిపోర్ట్ ప్రకారము తెలంగాణలో మనకు అత్యంత బలహీన వర్గాల జనాభాతో కూడిన ఉంది కాబట్టి, అలాగే ఉమ్మడి ఏపీలో మురళీధరన్ కమిషన్ నివేదిక ప్రకారము కనీసం నలభై రెండు రిజర్వేషన్ ఇచ్చినా కూడా పరిస్థితి బాగుండేది. కానీ ఏం చేస్తాం, ఈ యాభై రెండు జనాభా పరిస్థితి జనాభా పరిస్థితి ఉన్న దాంట్లో ఇప్పటివరకు ఇరవై ఐదు పర్సెంటే మనకు ఉద్యోగాల్లో కానీ చదువులో కానీ విద్యలో కానీ రిజర్వేషన్లు ఉన్నాయి. రాజకీయంగా మాత్రం ఇంతవరకు మనకు అంత పర్సెంటేజ్ లేదు. కాబట్టి రాజకీయంగా ప్రాతినిధ్యం లభించడం వరకు మాత్రమే సామాజికంగా ఆర్థికంగా మనము ఎదగడానికి ఉంటుంది. మనకు రాజకీయంగా కూడా మనకు ఈ కులగణనలో సపరేటు ఇప్పుడు వచ్చిన పర్సెంటేజ్ నలభై రెండు పర్సెంటేజ్ ఇస్తామంటున్నారు. అది రాజకీయంగా కూడా మనకు ఇస్తేనే మన బీసీ వాళ్ళు ముందరికి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు కులగణన కూడా కరెక్ట్ అంశాలతో కూడుకొని ప్లస్ మనకు రాజకీయంగా కూడా మనకు రిజర్వేషన్ కల్పిస్తేనే మన బీసీలు ముందరికి వెళ్తామన్నట్టు చెప్పడం జరుగుతుంది. Thank you అండి. Thank you very much.